హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము medak అయితే వెళ్తున్నాం ఒక చిన్న పని మీద. మా ఇంటి మీద కప్పడానికి టాపర్ అయితే తీసుకున్నాం. అది ఏకంగా 1500 పడింది. అలా ఫ్రూట్ జ్యూస్ షాప్కి వెళ్ళాం. నేనైతే కాన్ఫిడెంట్గా bopaya juss ఆర్డర్ చేశాను.
Vlog ice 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 నాకు కూల్ ఉండదు.
అది చాలా చండాలంగా ఉంది, రుచి అస్సలు నచ్చలేదు. అయితే ఇది 40 రూపాయలు అయితే తీసుకున్నాడు. తర్వాత అక్కడి నుంచి అయితే హీరో షోరూమ్కి అయితే వెళ్ళాం మా bike servicing కోసం. అక్కడ బైక్స్ అన్ని క్యూలో ఉన్నాయి, చాలా బిజీగా ఉంది. మెకానిక్ అయితే బైక్ చెక్ చేస్తూ, ఇప్పుడైతే కాదు, రేపు రండి సార్, రేపు వచ్చి బైక్ తీసుకెళ్ళండి అని అన్నాడు.
కూడా పోతున్నాం దోస్తులు.
బైక్ ఇచ్చేసి నడుచుకుంటూ వచ్చి ఒక ఆటో ఎక్కేసి ఇంటి వైపు వెళ్ళిపోయాం. మీరు ఎప్పుడైనా బొప్పాయి జ్యూస్ ట్రై చేస్తే ముందే టేస్ట్ చెక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.